అయితే మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీకు పోటీ అంటే బాగా ఇష్టమా? పోటీ పరీక్షల్లో మీరు ఫస్ట్ ఉండేవాళ్ళే ఏంటి? ఎందుకంటే ఎప్పుడు వచ్చినా మరి మంచి కాంపిటీషన్లో వస్తుంటారు మీరు.
నేను ఇందాకే చెప్పా, పరీక్షల్లో వైట్ పేపర్ ఇచ్చి వచ్చిన నేను పోటీల్లోకి ఎందుకు వెళ్తాను అసలు?
బట్ కాకపోతే ఇక్కడ ఎప్పుడు పోటీలో వచ్చినా కూడా వస్తున్నారు, కొడుతున్నారు కదా. ఈసారి కూడా నాలుగు సినిమాల మధ్యలో.
లేదండి, ఎప్పుడు నే నేను అనుకున్న తర్వాత సినిమాలు వస్తాయి. ఎందుకంటే నా మ్యాక్సిమం చిన్న సినిమాలు ఉంటాయి. నేను ఈ మధ్యలో తీసిన వీటిల్లో మీడియం రేంజ్ అండ్ ఏ ఏ ఉంటాయి కాబట్టి పెద్ద జనరల్గా అప్పుడు ఏదైనా పెద్ద సినిమా వస్తుంటే ఆగుతారు. బట్ మీడియం అండ్ కొంచెం అప్కమింగ్లో ఉన్న సినిమాలకి జనరల్గా పోటీలు వస్తాయి, తప్పదు అది మంచి డేట్ ఉన్నప్పుడు. అట్లాగే పోటీ పడాలి ఇక్కడ, ఎందుకంటే ఇన్ని సినిమాలు ఉన్నాయి కాబట్టి. బట్ ఫైనల్లీ కంటెంట్ ఒకటే మాట్లాడుతుంది కదా, అది యాక్సెప్ట్ చేయాలి మేము అందరూ.
దర్శి గారు, కోర్టు నుంచి మీరు బయటకు వచ్చేసారు కానీ ఇంకా జనాలందరూ కోర్టులోనే ఉన్నారు. ఇంకా ఆ రేంజ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేశారు.
ఎస్, అది special film of my life. అది ఇక ఇప్పుడు I think పన్నెండో తారీఖు ఈటీవీలో కూడా ఆ, రాబోతుంది. సో మా నాన్న కాదు, మా ఇంట్లో ఇంటి పక్కన నేబర్స్ అందరూ సార్ మీ సినిమా అది యాడ్ వస్తుంది, యాడ్ వస్తుంది టీవీలో, ఈటీవీలో అని అంటుంటే చాలా సంతోషంగా ఉంది. బట్ I think అదే ఆ, ఈ సినిమా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ, కాస్త కోర్టుని మర్చిపోతారేమో ఏమో తెలీదు.
ఎస్. అయితే దాంట్లో ఏమో టోటల్ సీరియస్ రోలు, దీనికి వచ్చేసరికి మొత్తం అంటే ఒకప్పుడు Priyadarshi ఎలాంటి కామెడీ అయితే చేసేవాడు అలాంటి ఇదంతా కనిపిస్తుంది. సో ఎలాంటి ఫీస్ట్ ఇవ్వబోతున్నారు ఆడియన్స్కి?
నవ్వులు పువ్వులు అంతే. థియేటర్కి రావాలి, అందరూ హ్యాపీగా సంతోషంగా నవ్వుకొని బయటకు వెళ్ళాలి అంతే. That is one one single point agenda. నేను ఒక- నా- ఒకవేళ నన్ను అడిగితే చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు ఆ, మీరు ట్రైలర్లో చూసిన వెరైటీ అవన్నీ చాలా చాలా బాగున్నాయి. సో కొంచెం అదే ఇంత వన్ వీక్లో తెలిసిపోద్ది. Happiness is what we wanted to give to the audience.
Yeah, director గారు సార్, అయితే బ్రహ్మానందం గారిని ఈ మధ్యన చాలా సినిమాల్లో చూపిస్తున్నారు కానీ జస్ట్ ఏదో ఒక చిన్న క్యామియోకి పరిమితం చేస్తున్నారు. దీంట్లో కూడా కనిపించారు. ఆయన ఫుల్ లెంగ్త్ ఉంటారా లేకపోతే ఏంటి, ఎంతవరకు వాడతా సాంగ్ వరకు?
లేదండి, సాంగ్ అంతే. సాంగ్, ఆ సాంగ్ ఆ జంబర్ గింబర్ లాలా అనే వర్డ్ సార్ నుంచి వచ్చింది కాబట్టి ఆ సా బ్రహ్మానందం గారు ఉంటే బాగుంటుందని పిక్ చేసుకున్నాను.
వాసు గారు ఇక్కడ సార్,
ఇక్కడ ఓకే, ఓ సారీ,
బ్యానర్ పెట్టారు, వరుస హిట్సే కొట్టేస్తున్నారు, ఏంటి సార్ ఆ సీక్రెట్?
ఏం లేదు, మంచి సినిమా, మంచి కథ, నచ్చిన కథ, దానికి మించి పెద్ద సీక్రెట్స్ ఏమి ఉండవు. ఒకటి ఏంటంటే మా డైరెక్టరు
ఆ సీక్రెట్ చెప్తే మీరు కూడా బ్యానర్ పెడతారు. చెప్పరు
చెప్పండి.
చెప్పరు మీరు బ్యానర్ పెడతారు కదా.
నాకు చెప్పకపోయినా ఇండస్ట్రీ వాళ్ళకైనా చెప్తే చాలామంది.
రాత్రి ఫేవరెట్ డైలాగ్ రాసుకున్నాడు. రాత్రి ఒక చిన్న షూట్ జరిగింది ఇది. ఒక పెద్ద ఆయన చాలా అది సస్పెన్స్ ఎవరు యాక్ట్ చేశారు అనేది. దాంట్లో ఏం చేసిండంటే నా నాదేదో చిన్న క్యారెక్టర్ పెట్టుకున్నాడు. వాసన ఇంకా సినిమా స్టార్ట్ చేయట్లేదు అది ఇది అని, అంటే అవతల ఆయనతో చెప్పించాడు, మనోడు చెప్తే కొడతాను కదా, అందుకని అవును ఈ మధ్య బాగా చేదస్తం పెరిగిపోయిందని ఆ డైలాగ్ రాసి మరీ పెట్టించుకున్నాడు.
అండ్ సింపుల్ అండి, బాగా నచ్చితే బాగా నవ్వుకుంటే అందరు నవ్విస్తాం అనేది. ఒకటి ఏంటంటే నేను ఎప్పుడు జాగ్రత్త తీసుకునేది, నాకు డైరెక్టర్ ఏదైతే చెప్పారో అది స్క్రీన్ మీదకి వచ్చే వరకు, అది మళ్ళీ అది తగిలే వరకు డైరెక్టర్స్ని అడుగుతూ ఉంటాను కొంచెం అది ఏదన్నా చూడండి చూడండి అని చెప్పి. అంతకుమించి పెద్ద సక్సెస్ ఏం లేదు.
కొంచెం గట్టిగా అడుగుతారా?
సినిమా తీయటం వేరు, సినిమా తీయటం వేరు, కానీ దాన్ని ప్రమోషనల్ చేయటం కూడా వేరు.
బాగుంది.
మీ ప్రమోషనల్ అసలు డిఫరెంట్గా ఉంటుంది అసలుకి. అది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. కామెడీ గతంలో లేదు ఇలాంటి ప్రమోషన్. మనం ప్రమోషన్లు అంటే ఈవెంట్ చేయటం, లేకపోతే పెద్ద పెద్ద ఈ చేయటం జరిగేది. కాక ఇప్పుడు అలా లేదు, మొత్తం సోషల్ మీడియాలో చూసినా మీరు డిఫరెంట్గా పోతున్నారు. ఏంటి అలా?
అంటే దానికి thanks to నేను నిజంగా ముగ్గురు వ్యక్తులు చెప్పాలి. ఒకటి నా partner Vamsi Nandipati, he's very good at publicity ఇది. అండ్ సెకండ్ వచ్చి మా వినీత్, ఇప్పుడు ఈ సినిమా చూస్తున్న తను, అండ్ విష్ణు నాతో పాటు ఎప్పుడు ఉంటాడు తను. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే భాను ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ త్రీ ఫిలిమ్స్ నుంచి కూడా ఎక్కువ పబ్లిసిటీ మీద తను ఫోకస్ చేసుకుంటూ వచ్చాడు. సో ఈ టీం అంతా ఉండడం వల్ల నాకేంటి చాలా ఈజీ అయింది ఈ పబ్లిసిటీ అనేది. అండ్ అంటే ఈరోజు పబ్లిసిటీ ఏంటంటే నిజంగా చాలా కష్టం చెప్పాలంటే చేయడం, but we need a strong team behind దీనికి. ఇప్పుడు ఆ టీం బాగుంది కాబట్టి బాగా వెళ్తున్నాయి కిందకి అంతే.
ఈవెంట్ ఇదేనా? ఇంకా నెక్స్ట్ తర్వాత ఈవెంట్ ఏమైనా ఉందా? దాని గెస్ట్ ఎవరు ఎవరు
ఇక్కడ ఇది స్టార్ట్ అయింది ఈవెంట్స్ అంతే.
నెక్స్ట్ అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎవరిని పిలవబోతున్నారు మీరు?
ఒక టూ డేస్లో అనౌన్స్ చేస్తాను. We are thinking eleventh pre release event చేద్దామని చెప్పి ఒక వన్ డేలో గెస్ట్ కూడా చెప్పేస్తాం బయటికి.
ఓకే దర్శి గారు, ఈ సినిమా ఇది ట్రైలర్ చూస్తుంటే మళ్ళీ మాకు జాతిరత్నాలు ఎంత నవ్వేమో ఆ దానికి రెట్టింపు నవ్వు ఇది అవుతుంది.
తప్పకుండా అది that is అంటే జాతిరత్నాలు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్న, బట్ రెట్టింపు నవ్వులు I think ఒక కొత్త న్యూ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం, that is for sure.
Vasu గారు సార్, ఆ, అదే ఇందాక డేట్ గురించి చెప్తున్నారు కదా, మంచి డేట్ అని. అంటే మీరు ఇదివరకు డిస్ట్రిబ్యూషన్లో కూడా ఉన్నారు కదా, చాలా నాళ్ళ నుంచి మనం ఎప్పటి నుంచో అనుకునే మాట ఇది నా దివాళీ అనేది కొంచెం అన్సీజన్ అంటారు మన దగ్గర.
యా
ఏంటి పైగా మూడు సినిమాలు
ఎస్ అండి, అంటే దివాళీ తర్వాత వచ్చే కార్తీక మాసం ఎప్పుడు కూడా తెలుగులో కొంచెం అన్సీజన్గానే ఉంటుంది. Because of జనాలు ఎక్కువ మాలలు అండ్ గుడులు అండ్ ఎక్కువ ట్రావెల్లో ఉంటారు జనరల్లీ పుణ్యక్షేత్రాలకి అని అన్నిటికి. సో పీపుల్ అంతా కూడా apart from the film they will engage with the God and ఇవన్నిటిలోని కూడా.
devotion.
బట్ అందుకే మిడ్ ఆఫ్ the Karthika మాసం వెళ్ళకుండా దివాళీ తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందుకే వేస్తే I always prefer before the Karthika మాసం లేదా ఆఫ్టర్ కార్తీక మాసం అనుకుంటాం. దీనికి ఆఫ్టర్ కార్తీక మాసానికి వెళ్తానికి ఛాన్స్ లేదు ఈ సినిమాకి. సో అందుకనే కొంచెం బి బిఫోర్ వద్దామని చెప్పి అంత స్ట్రిక్ట్గా అంత కాంపిటీషన్లో కూడా నిలబడవలసి వస్తుంది.
ఇప్పుడు ఏంటిది, ఇది కూడా డిజిటల్ అప్లికేషన్ అంటారా?
యా, అన్ని రకాలు ఉన్నాయండి. ప్రొడ్యూసర్స్ లాక్ అవుతాం కదా కొన్ని డేట్ల దగ్గర. మా ఇప్పుడు అంత ఈజీగా చేంజ్ చేసుకోలేము, మీరు వరకు అంత ఈజీగా డెసిషన్ తీసుకోలేము డేట్ చేంజ్కి.
Okay, all the best అండి.
Vasu
Thank you అండి.
వాసు గారు, వరుసగా యూత్ని టార్గెట్ పెట్టిన సినిమాలు చేయడం గురించి ఏం చెప్తారు?
ఈరోజు థియేటర్కి వాళ్ళే వస్తున్నారు ఫస్ట్. వాళ్ళు వచ్చి సినిమా చాలా బాగుందని చెప్పి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లోని సోషల్ మీడియాలో చేసే రచ్చే నెక్స్ట్ రోజు ఫస్ట్ షో ఈవినింగ్ మాకు ఫుల్ చేస్తున్నాయి. సో అందుకని ఎక్కువ ఏంటంటే యూత్ని ఫస్ట్ తీసుకురావడానికి పబ్లిసిటీ కానీ ఇదంతా కూడా ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ వాళ్ళ మీద పెడుతున్నాము. వాళ్ళు వచ్చి బాగుంది బాగుంది బాగుందని వాళ్ళు సోషల్ మీడియాలో అల్లరి చేస్తేనే మాకు సాటర్డే సండే జనాలు వస్తున్నారు. ఇదివరకులాగా ఓకే వచ్చిందంటే వెళ్దామన్న అన్నట్టు లేదు ఇప్పుడు.
బన్నీ వాసు బ్యానర్ పెట్టాకి ప్రత్యేకమైన రీజన్ ఏదైనా ఉందా? మీరు నెక్స్ట్ సినిమా మీరు సోలోగా మీ బ్యానర్లో చేయబోతున్నారా?
ఇంటికి వచ్చి చెప్తా అది నీకు.
Priyadarshi, ఈ మధ్యన వరుసగా మీ సినిమాలు చూసుకుంటే కనుక బల సెన్స సెన్సిబుల్ మూవీస్ ఎక్కువ చేస్తూ వస్తున్నారు.
చెప్పండి.
బలగం కానీ, థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు కానీ, మన కోర్టు కానీ. సో ఇది చూస్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్. కానీ అలా ఈ మిత్రమండలిలో కూడా ఏదైనా పాయింట్ ఉంటుందా ఎండింగ్లో?
అంటే మీరు ఏదైనా మెసేజ్ అట్లా అంటున్నారా? డెఫినెట్లీ దీంట్లో ఒక సెటైర్ ఉంది, అంటే ఒక చిన్న వ్యంగ్యం, అంటే ఆ, మనం చుట్టుపక్కల జరుగుతున్న చాలా విషయాల మీద ఒక చిన్న సెటైర్ లాగా ఉంటుంది. బట్ అది అది అసలు అది ఇంటెంటే గా పెట్టుకొని తీసింది అయితే కాదు. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఆ, నలుగురు ఫ్రెండ్స్, ఐదుగురు ఫ్రెండ్స్ యాక్చువల్లీ కూర్చున్నప్పుడు, అంటే ఎవరైనా సరే, మీ ఇప్పుడు కూడా మీ వయసులో ఏ వయసులో అయినా సరే అందరు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఎన్నో విషయాలు గుర్తెచ్చుకొని అవుతాం చూడండి. This that అదే మీకు ఇక్కడ కూడా తెలిసేది అదే అనిపిస్తుంది నాకు. So and buddy comedies ever గ్రీన్గా తెలుగు సినిమాల్లో ఎప్పటి నుంచో బాగా ఆడుతున్నాయి, బాగా నడుస్తున్నాయి. దానికి అదొక కమర్షియల్ క్రాప్ అనుకోవచ్చు ఆ, సినిమాల్లో ఒకవేళ అన్- అంటే. సో అదే laughter, happiness and then all fun, good jokes, sensible jokes. So బాగుంటుంది.
Niharika గారు.
ఈ కథ విన్నప్పుడు ఆ, జాతిరత్నాలు ఇన్స్పిరేషన్ అనుకోవాలా, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని మీకు ఏమైనా అనిపించిందా, లేకపోతే ట్రైలర్ చూసినప్పుడు అయితే?
న- నేను ఇంకా ఆ, అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అవడానికి వన్ వీక్ ఉన్నా కానీ నేను ఇప్పుడు ప్రగాఢంగా గట్టిగా బల్లగుద్ది ఏం చెప్తానంటే, జాతిరత్నాలు ఒక ఇండివిజువల్లీ ఒక ఒక slowly it is achieving cult status. అది ఒక individual it's a great film. ఈ సినిమా మీరు పూర్తిగా చూసిన తర్వాత డెఫినెట్లీ దానికి దీనికి మీరు కంపారిజన్ ఏం చేయ కంపారిజన్ చేయకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో కూడా ఒక ఎంటైర్లీ డిఫరెంట్ కథ ఉంది. జస్ట్ because మా రైటర్ డైరెక్టర్ విజయ్ కొంచెం అట్లాంటి ఫ్లేవర్లో కనిపిస్తుందేమో కానీ, బట్ మీరు సినిమా చూస్తే అసలు ఓ జాతిరత్నాలు వేరు, మిత్రమండలి కంప్లీట్లీ వేరు అని మాత్రం మీరు ఖచ్చితంగా చెప్పగలరు. But definitely Jathiratnalu is our inspiration for sure.
Nihar గారు,
Hi sir.
Hi అండి. సోషల్ మీడియా నుంచి సిల్వర్ స్క్రీన్కి ఈ సినిమా ద్వారా పర్టికులర్గా ఎందుకు ఇంట్రడ్యూస్ అవ్వాలనుకున్నారు అంటే?
ట్రైలర్ చూసారా సార్?
చూశాను కాబట్టే చెప్తా.
నాకు మామూలుగా ఉండే తిక్కకి దీనికి చాలా మ్యాచ్ అయింది కదా, అందుకని స్టోరీ విన్నప్పుడు I was like the level of తిక్క L H S is equal to R H S, so it makes sense.
అవునా? రియల్గా
రియల్గా సార్ ఏంటి తిక్క?
ఉందా?
ఇక సినిమాలో నాన్ చాక్తో కొడుతుంది, బయట అయితే మాటలతో కొడుతుంది, అంతే తేడా.
Thank you sir. Yeah
అంటే ఈ మధ్యకాలంలో వరుసగా సినిమాలు చూసుకుంటే కనుక మన హరిహర వీరమల్లు, నిధి అగర్వాల్ చివరి వచ్చేటప్పుడు ఎండింగ్లో ఒక నెగిటివ్ క్యారెక్టరు, అలాగే ఇప్పుడు రుక్మిణి కాంతార సినిమాలో, సో వరుసగా హీరోయిన్లు ఆ క్యారెక్టర్ నెగిటివ్గా విలన్లుగా చేయటం గురించి మీరు ఏం చెప్తారు?
సార్ నాకు కూడా ఒక మూవీలో ఎప్పుడైనా సీరియల్ కిల్లర్, ఒక సైకోపాత్ అలా చేయాలని ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, but cool if they're doing it I guess. ఇందులో నేను నెగిటివ్ అని ఇండైరెక్ట్గా అడుగుతున్నారా? అంటే అందరినీ బాదుతున్నాను సార్ నంచాక్స్తో.
ఒక రకంగా నెగిటివ్.
రియల్ లైఫ్లోనా? ఎట్లా కాదు, సినిమాలోనా?
కాదు సినిమాలో.
ఓకే.
పక్కన ఎంత పెద్ద డైలాగ్ కొట్టాడు తెలుసా?
నేను అడిగారా విజయ్?
మీరు సీరియల్లో ఏదైనా సైకోపాత్గా అలా చేయాలనుకుంటే ఆల్రెడీ రియల్ లైఫ్లో అదే కదా, మళ్ళీ సీరియల్లో ఎందుకు అంటున్నాడు.
నేను అనలేదు Niharika, నీ మీద అట్టు.
అది అది మైక్ లేదు, నా మీద ఒట్టే ప్లీజ్, నీ మీద నువ్వు వేసుకోవట్టు.
Niharika, yeah.
Yeah sir.
ఈ ఇంకేమైనా చెప్పేది ఉందా?
లేదు, ఇంకేమైనా అడిగేది ఉందా? ఓ ఓకే,
సో అంటే హీరోయిన్లకి చాలా తక్కువ స్కోప్ ఉన్న సినిమాలు కనిపిస్తుంటాయి ఎక్కువ. ఈ సినిమాలో మీకు ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఉందని చెప్తున్నారు.
అందుకే సైన్ చేశాను sir.
Okay, what is the core element మీరు యాక్సెప్ట్ చేయడానికి?
The తిక్క is the core element for me to accept honestly చెప్పాలంటే.
Okay,
నో జోక్స్ అపార్ట్, చాలా వర్సటైల్ క్యారెక్టర్ అండి. And as a debutant I felt like first మూవీలోనే ఇంత స్కోప్ ఇస్తే అదిరితే అదురుతుంది, లేకపోతే నాకు మామూలుగా పడవని తెలుసు. But it was a risk I was willing to take because I just నేను విజయ్ చెప్పింది, మా డైరెక్టర్ చెప్పింది మొత్తం ఫాలో అయిపోయాను. సో నేను బాగా యాక్టింగ్ చేస్తే అది నేనే చేశాను, మీకు నచ్చకపోతే అది విజయ్ చెప్పింది చేశాను యాక్చువల్లీ.
పక్కనా?
పక్కా one thousand percent B T S ఉంది మొత్తం.
Hundred percent. ఓకే.
ఈవెన్ డైలాగ్ ఎలా చెప్పాలో కూడా ఏ టోన్తో చెప్పిందంతా విజయ్. సో మీకు ఏది నచ్చకపోయినా please talk to my director, I'm a director's actor.
ఏం నేర్చుకున్నారు ఈ సినిమా ద్వారా?
ఏం నేర్చుకున్నానా సార్?
తెలుగు నేర్చుకుంది.
తెలుగు నేర్చుకు అలాగే ఉంటుంది మరి. ఏమి నేర్చుకున్నానంటే రీల్స్లో చాలా డబ్బులు వస్తాయని నేర్చుకున్నాను.
Niharika
Yeah yeah sir.
అయిపోయిందా?
Vijay గారు, Vijay
Yeah,
నా నాకు
విజయ్ గారు
మీరు అయిపోయిందా అయిపోయిందా అంటే నాకు టెన్షన్ వస్తుంది, ఇంకా అవ్వకూడదా కంటిన్యూ చేయాలా అని. మీరు అయిపోయింది చాలు అంటే ఆపుతాను.
ఓకే, నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి లెక్క ఉంది అంటూ ఉంటారు. దానికి అలా మీరు అలా మీకున్న లెక్క ఏంటి?
నాకు లెక్క లేదు సార్, అందుకని ఇలాంటి తిక్క తిక్క సినిమా క్యారెక్టర్లు చెప్తే మా డైరెక్టర్ విజయ్ గారు
నోరు జారుతున్నా, జాగ్రత్త.
విజయ్ గారు
నీ మీద ఒట్టు విజయ్.
యాక్చువల్లీ లిటిల్ హార్ట్స్ నుంచి ఈ ఒట్టు ట్రెండ్ అన్నది స్టార్ట్ అయింది. అందరూ ఒట్లు ఒట్లు వేసేస్తున్నారు పాపం. So first of all trailer చాలా బాగుందండి.
Thank you అండి, thank you.
Anudeep గారి క్యామియో ఎలా ఉండబోతుంది?
బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
అంటే మీ ఫ్రెండ్ కదా, సో అందుకని అలా తీసుకొచ్చారా, లేదంటే ఆయన ఏ సినిమాలో క్యామియో కనిపించినా ఆ సినిమా సూపర్ హిట్ అయిపోతుంది బేసిక్గా?
అవును, అందుకు పెట్టుకున్నాం అండి.
అండ్ వాసు గారు సార్, యాక్చువల్లీ ఇందాక
మీరు అనుదీప్ టాపిక్ ఎత్తారు కాబట్టి ఆ, అనుదీప్, కళ్యాణ్ and Aditya Hasan, I'm really thankful to them because ఎందుకంటే లాస్ట్ వన్ వీక్ పాపం తను డైరెక్టర్ చాలా స్ట్రెస్లో ఉన్నాడు. ఎందుకంటే ఈ సినిమాకు ఇంకా యాక్చువల్లీ డేస్ కావాలి, ఎందుకంటే రాత్రి కూడా షూట్ జరిగింది. బట్ వాళ్ళ వీళ్ళ నలుగురు కూడా నిజంగా ఇది ఏదో విజయ్ సినిమాని కాకుండా they are giving their best effort వాళ్ళ ముగ్గురు కూడా. అంటే నేను చూస్తున్నా ఒక ఫ్రెండ్షిప్లో ఇంత వాల్యూస్ ఇది ఈ మధ్యలో ఉండవు. బట్ అనుదీప్ కానీ, ఆదిత్య కానీ, కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఓన్గా ఓన్ చేసుకుని ఈ సినిమాని చేస్తున్నారు. Thank you, thank you for the this four guys friendship.
Super sir, యాక్చువల్గా అన్న రాజన్న సరే,
ప్రొడ్యూ producer గారు వాసు గారు అండ్ డైరెక్టర్కి అనుదీప్ క్రేజ్ను వాడుకుంటున్నారు కానీ.
ఆవిడ క్వశ్చన్ అడగలేదు మధ్యలో, నేను చెప్పేసాను, ఆవిడ ఆవిడ కంప్లీట్ చేసాను.
Thank you sir. యాక్చువల్గా మీ బ్యానర్ పెట్టిన కాడి నుంచి you are coming with young blood ఇందాక మాట్లాడారు. అంటే ఈ యంగ్ పీపుల్తో వస్తుంటే ప్రమోషన్స్ అన్నవి ఎ- ఏ రేంజ్ వరకన్నా వెళ్ళొచ్చు అన్న ఒక హోప్ అండ్ స్కోప్ ఉన్నాయి. సో అదే విధంగానేనా యంగ్ టీమ్తో కంటిన్యూ చేస్తున్నారా, లేదంటే కథలు అండ్ పర్టికులర్గా థింగ్స్ అలాగా సెట్ అవుతున్నాయా?
లేదండి, యాక్చువల్లీ వెరీ గుడ్ క్వశ్చన్ అండి. అంటే
ఎందుకంటే వీళ్ళతో చేస్తున్నప్పుడు ప్రమోషన్స్ మీరు ఎంత లిమిట్ వెళ్ళినా ఎవరు ఏమనుకోరు, సరే చిన్నపిల్లలు చేశారు ఓకే వాళ్ళు యూత్ కదా అని ఆ- ఆ ప్రాసలో కొట్టుకెళ్ళిపోతుంటుంది.
అంటే ఈరోజు ఎస్పెషల్లీ బడ్జెట్ రిస్క్ చేసే సినిమాలు చేస్తున్నప్పుడు మనకి ఇన్స్టాలో యాక్టివ్ కానీ, అదే సోషల్ మీడియాలో ఒక యాక్టివ్ ఉండటం కానీ, సోషల్ మీడియాలో ప్రమోట్ చేయగలిగిన ఆర్టిస్టులు చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఆ, అంటే ఒక సినిమా ప్రమోట్ చేయాలంటే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ మనం సోషల్ మీడియా మీద డిపెండ్ అవ్వాలి, తప్పదు. అంటే I mean అప్పుడు కల్చర్ అట్లా మారిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాని కాదంటే దేశాలు కూలిపోతున్నాయి, మనం లెక్క కాదు. సో దాంట్లో యాక్టివ్ ఉండి నిజంగా దాంట్లో కనుక ఒక వై ఒక వైల్డ్ ఫైర్ అవ్వగలిగిన వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పార్ట్ చేయడానికి అయితే మాత్రం నేను చూస్తున్నాను. Because that makes us to get the grab. అంటే ఆ పట్టు ఇన్స్టాలో అదే సోషల్ మీడియాలో సాధించడానికి మాకు ఈజీగా ఉంటుంది, ప్రమోషన్స్ కూడా కొంచెం ఈజీ ఉంటుంది.
ప్రమోషన్స్ కూడా ఈజీ అయిపోతుంది.
అందుకే బెహరాన్ పెట్టుకుంది కూడా, కానీ చేయట్లేదు.
And super super sir, All the very best sir.
Behera నేను పెట్టుకుందే సోషల్ ఏదో యూట్యూబ్లో తోపు అసలు చంపేస్తాడని చెప్పి పెట్టుకుంటే ఎన్ని కండిషన్స్ పెడుతున్నారు అనుకున్నారు నాకు.
సార్, దానిపైన మీరు స్పందిస్తారా ప్రసాద్ గారు?
ప్లీజ్
పాస్ అండి.
స్పందించాలి.
సార్, పాస్ చెప్తే మీ రెమ్యునరేషన్ కట్ చేస్తారంట వాసు గారు.
నిన్న ఏదో అతనిది ఏ ఏంటది సీరియల్ అది నీది చాలా బాగుంటుంది అదే వెబ్ సిరీస్ ఏంటిది?
వచ్చింది వచ్చిందండి అన్న, వెబ్ సిరీస్ అన్న. అన్న కళ్యాణం కమనీయం అన్న, కళ్యాణం కమనీయం,
కళ్యాణం కామెడీ అంట,
కళ్యాణం కమనీయం అన్న.
ఆ కళ్యాణం కమనీయం అంట. దాంట్లో చిన్న ఎపిసోడ్ చేయవయ్యా ఈ సినిమా మీద అంటే, అన్న దానికి చాలా రూల్స్ ఉంటాయని నాకు ఒక అగ్రిమెంట్ పంపించాడు. ఎన్ని పోయినా అగ్రిమెంట్ చదువుతుంటే తొంభై రెండు పేజీలు ఉంది ఆ అగ్రిమెంట్. సరే ఈ తొంభై రెండు పేజీలు చదవడం కన్నా నేను సినిమా చేయడం బెటర్ అని చెప్పి ఆ అగ్రిమెంట్ పక్కన పెట్టేశాను.
నేను అన్న నేను మీకు ఫైనాన్స్ ఇవ్వట్లేదన్నా.
వాళ్ళే బెటర్, ఒక పేజే పంపిస్తారు.
వాసు గారు వాసు గారు అండ్ డైరెక్టర్. సో అనుదీప్ని చాలా వరకు ఈ మధ్యన వాడుతున్నారు కానీ ఓన్లీ క్రేజ్ కోసం వాడుతున్నారు కానీ ఫుల్గా ఏంది రోల్స్ ఉండట్లేవు. ఇందులో కూడా ఆ క్రేజ్ కోసం వాడారా, ఏమన్నా రోల్ ఉంటుంది ఆయనకి?
అనుదీప్ దీంట్లో కూడా గెస్ట్ రోలేనండి, బట్ లెంత్ మాత్రం చాలా ఉంటుంది ఆ సీన్ది. బట్ నవ్వి మామూలుగా నవ్వించలేదు, వీళ్ళ నలుగురు కాంబినేషన్లో ఉంటుంది చాలా. ఆ సీన్ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు గట్టిగా. అంటే అనుదీప్ ఏదో ఈ సినిమా నుంచి బయట పార్ట్ కాదండి, ఈ సినిమా స్టార్ట్ అయిన కూడా నుంచి అనుదీప్ కానీ మన ఆదిత్య కానీ కళ్యాణ్ కానీ అందరూ కూడా ఇంటర్నల్ పార్ట్స్ ఈ సినిమాలో మొత్తం. సో వాళ్ళకి వాళ్ళే వచ్చేసారు, వాళ్ళకి వాళ్ళే యాక్ట్ చేసేస్తారు, వాళ్ళ వాళ్ళే మొత్తం అన్నీ చేసేసి వెళ్ళిపోతారు. నాకు చెప్తారు అంతే, అన్న ఇలా చేస్తున్నాం ఇట్లా చేస్తున్నాం అని చెప్పి. సో వీళ్ళ నలుగురు is a అంటే ఈ మధ్యలో నేను చూసిన fantastic team and fantastic friendship. అది
Vasu గారు వాసు గారు
డైరెక్టర్ గారు, మీ మీ ఫ్రెండ్స్ అంతా కామెడీ సినిమాలే చేస్తున్నారు. ఇన్ ఫ్యూచర్లో మీ మధ్య మీకే ఏంది ఫైటింగ్ అయ్యే గొడవలు అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవునండి, గొడవలు అయితే మేము యాక్చువల్లీ పెట్టుకుంటున్నామండి, గొడవలు పెట్టుకుంటున్నాము.
అంటే అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా గొడవలు అయ్యే ఛాన్స్.
ఆహా, అలా అంటున్నారా? ఏమో అండి తెలీదు, మన చేతిలో ఉండదు కదా అది.
రివీల్ చేయకూడదు. దీంట్లో ఇద్దరి ఒక అనౌన్స్మెంట్ని ఒక టీజర్ ఏదో రిలీజ్ అవ్వాలి, ఆపేసాడు. నా సినిమా వస్తుంది కదా ఎలా చేస్తారని చెప్పేసి ఆపేసాడు. అది
వాసు గారు ఇందులో అసలు హీరో ఎవరండి? Hero
hero hundred percent Behera గారు, రా బెహరా గారేనండి దీంట్లో హీరో గారు.
లేదు లేదంటారు, ఫస్ట్ నుంచి మనం రాగానే కమిటీ అన్న.
కాకపోతే లాస్ట్ నుంచి ఫస్ట్ హీరో అయినా ఫస్ట్ హీరో అయితే దర్శి గారు.
దర్శి గారు. అంటే ఇద్దరు హీరోలా?
ఏమండి అంటే దీంట్లో ఒక హీరో ఒక ఇది అని చెప్పడానికి ఉండదండి.
ఇద్దరు హీరోలా?
ఎందుకంటే because నిజంగా అది థ్యాంక్ఫుల్ టు the నేను దర్శి గారికి చెప్పాలి. Because అందరిలో మా అందరిలో అందరిలో చూస్తే ఆయన సీనియర్ అండ్ సీనియర్ అంటే ఏజ్ పెద్దదని కాదు, I mean court కానీ ఇవన్నీ చేసినా కూడా ఎక్కడ కూడా ఏమాత్రం కొంచెం బెహరాకి లీడ్ ఇవ్వాల్సి వచ్చినా, రాగమయూర్కి లీడ్ ఇవ్వాల్సి వచ్చినా, విష్ణు లీడ్ తీసేసుకుంటాడు కాబట్టి విష్ణుకి ఇవ్వాల్సి వచ్చినా, ఏది చేసినా కూడా ఆయన చాలా ఒక క్యారెక్టర్ కింద దీంట్లో వెళ్ళాడు. ఆయన వెళ్ళినా కూడా సెంట్రిక్ పాయింట్ అయితే మాత్రం దర్శి గారి నుంచి రన్ అవుతుంటుంది.
ఓకే. అంటే Niharika గారికి ఓన్లీ వీళ్ళ నలుగురితో.
Niharika గారు అబౌవ్ the all మొత్తం ఆవిడ దీంట్లో హీరో హీరో హీరోయిన్ అని చెప్పాలి.
ఓ.
వాసు గారు, లాస్ట్ టైం లిటిల్ హార్ట్స్ టైంలో నాకు పెద్ద ఇన్పుట్స్ ఇచ్చే అవకాశం ఇవ్వలేదు డైరెక్టర్, మొత్తం వాళ్ళే చేసుకున్నారని చెప్పాను. ఈ సినిమా విషయంలో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉండింది?
లేదండి, అంటే వాళ్ళు ఆల్రెడీ నలుగురు ఉన్నారు, అప్పటికే ఎక్కువ ఉంది, మళ్ళీ నేను కూడా వెళ్తాం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు కొంచెం రీ రికార్డింగ్ గురించి వీటి గురించి కొంచెం టైం బాగా తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఇన్వాల్వ్ అవుతున్నాం. కానీ అదర్వైజ్ వాళ్ళ మెయిన్ ఏంటంటే మనోడు ఆల్రెడీ ఇది తనంతా నై హండ్రెడ్ పర్సెంట్ చేసేసుకుని నా దగ్గరకు వచ్చిన స్క్రిప్ట్ ఇది. యాక్చువల్ కిరణ్, మన బెంచ్ మార్క్ కిరణ్ అండ్ మన విజయేందర్ రెడ్డి అన్న అన్న ఈరోజు రాలేదు, బిజీ ఉండి. యాక్చువల్లీ అన్న అండ్ వీళ్ళు తయారు చేసుకున్న స్క్రిప్ట్ ఇది. నాకు బా నాకు బాగా నచ్చి నేను భానుని కళ్యాణ్ తీసుకుని దీంట్లో పార్ట్ అయ్యాను. సో నా దగ్గరకు వచ్చినప్పటికీ ఇది హండ్రెడ్ పర్సెంట్ స్క్రిప్ట్ ఇది.
యా దర్శి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ చూస్తున్నా కానీ మీ క్యారెక్టర్ ఆ కామెడీ సెన్స్ అనేది మారట్లేదు. సో ఇందులో మనము ట్రైలర్లో చూసినప్పుడు ఇందులో స్పెషల్ కార్ కదా, కార్ పేరు ఏంటి యాక్చువల్గా క్లారిటీగా లేదు. కార్ పేరు ఏదో పేరు రాసింది, తాతది అని.
తాత tea, just satire on Tata tea అంతే, జస్ట్ నథింగ్.
తాతది అంటే కార్ ఎంత స్పెషల్ మీ క్యారెక్టర్లో, అంటే ఈ సినిమాలో ఎంత స్పెషల్ రోల్ ప్లే చేస్తుంది అంటారు?
చాలా చెప్పాలని ఉంది బ్రో దాని గురించి, కానీ ఇప్పుడైతే ఏం చెప్తా అంటే ఆ, అదొక బండి, దాంట్లో ఐదుగురు కూర్చొని పాయింట్ ఏ నుంచి పాయింట్ బి పోయారు అంతే.
వాసు గారు, ఆ, మీ మూవీ ప్రమోషన్ వీడియోస్ కన్నా ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది, మీరు ఆర్య మూవీలో చేసింది.
అవునా?
సో సో జనరల్గా అంటే ఎప్పుడైనా మళ్ళీ స్క్రీన్ మీద కనిపించే అవకాశం ఉందా మాకు?
ప్లీజ్, మావిడ పెళ్ళికి ముందు ఆ వీడియో చూడలేదు, మొన్నే చూసింది. మొన్నటి వరకు అది ఒక ఎక్కడో ఒక బండారంలో దాస్తే ఇట్లా లిటిల్ హార్ట్స్ టీం ఎలా పట్టుకుందో పట్టుకుందో అటు ఇది లేదు అసలు, ఏదో సరదాగా అప్పుడు చేసింది. మళ్ళీ అలాంటి అవకాశం రాలేదు.
ఫ్యూ ఫ్యూచర్లో వచ్చే అవకాశం లేదా?
నేను చేసిన అద్భుతమైన పెర్ఫార్మెన్స్కి మళ్ళీ ఎవరు నన్ను అడగలేదు కూడా తర్వాత.
ప్రసాద్ గారు సార్, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అయ్యా చెప్పండి. లైటింగ్ కనబడలేదు, చెప్పండి
సార్. కమిటీ కుర్రోళ్ళు చేశారు ఇంతకుముందు, అందులో కూడా కామెడీ అండ్ అలాగే మీ నుంచి ఒక క్లైమాక్స్లో ఒక ఎమోషనల్ సీన్ ఒకటి ఉంది.
అయ్యా. అవును సార్.
ఇందులోనేమో కంప్లీట్ ట్రైలర్లో మాకు చూపించడం కంప్లీట్ కామెడీ చూపిస్తున్నారు. అలాంటి ట్విస్ట్ ఏదన్నా మీ నుంచి ఎమోషన్కి మీరు, ఎందుకంటే కామెడీ ఎంత చేస్తారో ఎమోషన్ కూడా అంతే బాగా పండుతుంది మీ నుంచి.
లేదండి, కా అయ్యా లేదండి, ఇందులో మొత్తం కామెడీ అండి, ఎమోషన్ సీన్స్ ఏమీ నాకు ఇతను ఛాన్స్ ఇవ్వలేదండి. ఒకవేళ పెన్న పెట్టినా కూడా బయటికి వెళ్ళిపోనేవాడు తప్ప ఛాన్స్ ఇవ్వలేదండి నాకు. మొత్తం కామెడీ ఉంటుందండి.
కంగ్రాట్ సార్, ట్రైలర్ మటుకు చాలా బాగుంది. అండ్.
రాగ్ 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 మయూర్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సో ఈ మధ్యన మీరు అంటే మీరుంటే సినిమా హిట్ అనేలాగా అవుతుంది, అంటే చాలా సెలెక్టివ్గా వెళ్తున్నారా, ఎట్లా వెళ్తున్నారు అలా?
అంటే పరదా ఫ్లాప్ అయిందండి.
అంటే కమర్ మీకు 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 పేరు వచ్చింది దాంట్లో, మీరు ఒక
Yeah, of course of course very grateful actually. ప్రతి సినిమా స్మాల్ అయినా బిగ్ అయినా బాగా నడుస్తున్నాయి. సో చెప్పండి, సారీ క్వశ్చన్ మర్చిపోయాను.
సెలెక్టివ్గా వెళ్తూ ఉన్నారా ఎట్లా choosing?
యా, సెలెక్టివ్గానే అంటే యా కొంచెం సెలెక్టివ్గానే వెళ్తున్నా. అప్పుడే sir, అప్పుడే నేను సెలెక్ట్ చేసుకుంటారు కదా సార్, ఏది పడితే అది చేసేస్తే ఇంకా.
Okay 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 all the best.
Thank you, thank you so much.
విజయ్ గారు, ఫైనల్ క్వశ్చన్ అండి. సో సాంగ్స్ విన్నప్పుడు చాలా వరకు ఆక్పాక్ కరేపాక్ అని, కత్తందుకో అని, ఇలా సోషల్ మీడియాలో ఏవైతే మనం ట్రెండింగ్లో ఉన్న మీమ్స్ అన్ని కూడా వాడేసుకున్నారు. సో సినిమాలో ఇంకెన్ని ఉండబోతుంది?
అవునండి, ఓన్లీ సాంగ్స్లోనే ఉన్నాయండి. సినిమాలో మీమ్స్ థింగ్స్ కానీ అసలు ఏం వాడలేదండి.
ప్యూర్ మీ ఓన్ కంటెంట్,
ప్యూర్ రైటింగ్ నుంచి వెళ్తుంది. సో మీమ్ కంటెంట్ ఏం వాడలేదు, రైటింగ్ సాంగ్స్లో వాడాం, సాంగ్స్లో వాడాం.
ఓన్లీ సాంగ్స్ వరకే. ఓకే.
విష్ణు గారు ఆయనకే ఉండి మైక్.
చివరి రెండు ప్రశ్నలు. యా,
హాయ్.
సార్, మ్యాడ్లో మొత్తం లడ్డుగాడి పెళ్ళి అంటూ మొత్తం గోలగోల చేశారు. అంటే ఎంతమంది హీరోలు ఉన్నా ఏమన్నా మీకంటూ ఒక స్పెషల్ అటెన్షన్ తెచ్చుకుంటున్నారు కదా, మరి దీంట్లో ఏంటి, ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టరు?
అవునండి. స్పెషల్ అటెన్షన్ అండి. ఒకటే కాస్ట్యూమ్ ఒక తొంభై రోజులు వేసుకున్నాను. ఒక ఇరవై రోజులు బయట వేసుకుని తిరిగా. యాక్చువల్లీ చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. మా అందరి కాంబినేషన్ మంచిది. అప్పుడు కొన్ని సినిమాల్లో ఎంత ఎంతమంది యాక్టర్స్ ఉన్నా కానీ సింక్రనైజేషన్ అది ఉంటుంది కదా.
ఏంటది?
అంటే అన్ ఏమ ఏమంటే హార్మోనియం అమ్మ, యా సరే సరే. అంటే అందరు కలిసి ఒక అందరు కలిసి ఒక లెవెల్లో ఉండడం, క్యారెక్టర్ వాళ్ళని రాయడము చాలా తక్కువ ఉంటుంది. డైరెక్టర్ ఏదో కష్టపడి బాగానే చేశాడు. సో ఈ సినిమాలో అలా బా అది అలా బాగుందండి.
అయితే యాక్చువల్గా ఇందాక వాసు గారు మాట్లాడుతూ అందరికీ లీడ్లు ఇవ్వాలన్నారు, మీరు మాత్రం తీసుకుంటానన్నారు. ఏంటి అది అంత స్పీడ్గా?
విజయ్ నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అండి.
అందుకే తీసుకున్నారా?
సో కొంచెం ఎక్కువ అది ఉంది, చనువు ఉంది, ఎక్కువ ఉంది అంతే.
ఎస్. అయితే యాక్చువల్గా మిగతా వాళ్ళందరితో కొంచెం Niharika గారితో సీన్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి, మీకు ఏదో తగ్గించినట్టున్నారు. ఏమైనా కుట్ర పని అంటే డైరెక్టర్ అంటే మాకు చూపించినంత వరకు
కుట్ర లేదు లేదండి, లేదు అలా ఏం లేదు. నాకు నా పైన చాలా ప్రేమ. నెక్స్ట్ సినిమా నాతో నేను నన్నే లీడ్గా పెట్టి తీస్తున్నాడు విజయ్. అరే అనౌన్స్ చేయరా ప్లీజ్.
Laddu title Laddu.
Director Brahmanandam గారు తీసిన జబ్బల గింబల సాంగ్, అదే మీనింగ్ ఏమన్నా తెలుసుకున్నారా లేదంటే అది ప్రేక్షకులకు వదిలేసారు?
ఏదో ఒకసారి మళ్ళీ చెప్పండి, ఏం పాటది?
జంబల గింబల ఏ మీకు అంతలా
సురేష్ గారు ఒకసారి ఒకసారి పాడండి నా గురించి అది ప్లీజ్.
ఏది మీలో
కాదు మీరు డ్యాన్సులు కాదు, ఈయన సినిమాలో డ్యాన్సులు చేశాడు, పాటలు పాడాడు కదా, అది ఏ సాంగ్ అది మీరు డ్యాన్స్ చేశారు? అది ప్రేమలో పడి
ప్రేమలో పడితే ప్రేమలో
ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి.
తెలుసా?
కాదు, మీరు యాక్ట్ చేసినట్టుగానే నేను అప్పుడు చేసిన అప్పుడు పాపులర్ అయింది.
కాదు, అది ఎంత సర్ప్రైజో తెలుసా నాకు అది. అది తమిళ సినిమా డబ్బింగ్, ప్రసాద్ ల్యాబ్లో షో వేసాడు ఆయన. వేసి దాన్ని కృష్ణ వెస్ట్ గోదావరి ఏదో నేను రిలీజ్ చేశాను. చూస్తున్న సినిమా సడన్గా మనోడు వచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు. ఫస్ట్ నాకు అర్థం కాలేదు ఎవరంటే నేనే నేనే
అదే మీరు అంతకుముందు యాక్ట్ చేసింది ఎలా బయటపడ్డదో అలాగే పదేళ్ళ తర్వాత బయటపడ్డది నాకు కూడా.
పదేళ్ళు కదా, మొత్తం థియేటర్లో కూడా రిలీజ్ అయింది.
అదే కదా. ఆ, కాదు, మీలోని సింగర్ బయటపడితే మనం క్లోజ్ చేసేద్దాం ఇక్కడితో.
ఆ, వద్దు, పారిపోద్ది, థియేటర్లో పారిపోతారు, వద్దు
ఎలాగ వెళ్ళిపోరు అందరూ.
అదే కదా, ఎలాగో పంపించేస్తున్నారు ఇప్పుడు.
సార్. చెప్పండి సార్ దాని గురించి, మీనింగ్ గురించి ఆ సాంగ్.
లేదు, మీనింగ్ బ్రహ్మానందం గారిని అడిగాము, సార్ కొంచెం ప్లీజ్ చెప్పండి అని, తెలియదు అన్నారు.
అంతే ప్రేక్ష.
అలాంటివి అడగొద్దురా అని చెప్పేసి అన్నారు అంతే.
Right, thanks.
కాదు, పార్ట్ టూ ఏమైనా తీస్తారా? అట్లా దానికి లీడ్లు ఏమైనా ఉంటుందా?
సర్ప్రైజ్.
ఇది పార్ట్ టూనే అండి ఇది.
పార్ట్ వన్ టూ త్రీ అన్నీ కలిపి తీస్తాడు దీంట్లో.
అవునా?
ఆ దాని మీద జోక్ ఉంటుంది క్లైమాక్స్లో.
భానుగారు
బాను
సార్,
ఎస్ సార్, చెప్పండి సార్.
చివరాఖరి ప్రశ్న అండి.
వాసు గారు లాంటి ఫ్రెండ్ మీకు దొరకడం నిజంగా మీరు great sir.
Yeah yeah
so ఈ సినిమా
అయ్యి ఏ ఆయా అంటంలో ఎంత మీనింగ్ ఉందో తెలుసు అది.
చాలా అదృష్టవంతుడండి.
అది
కొత్త బ్యానర్ పెట్టేసి మంచి వరుసగా మీరు ఆ సక్సెస్లో మీరు కూడా భాగం అవుతున్నారు.
యా, అవునండి.
ఎలా ఉంది సార్ ఈ ఈ జర్నీ మీకు వాసు గారితో?
చాలా అంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి మేము. అండ్ చిన్నప్పటి నుంచి నాకు కూడా సినిమాలు అంటే చాలా ఇంట్రెస్ట్. వదల్లా మనోడిని ఎక్కడ నేను పీడించి గట్టిగా పిసికి నేను ఇక్కడే ఉంటా, నన్ను పెట్టుకుంటావా చస్తావా అంటే ఇంకా ఆఖరికి ఒక పదేళ్ళు టెస్ట్ చేశాడు నన్ను. మామూలుగా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే తనకి చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు కదా.
ఓ సూప్.
నేను నే వన్ నాకు ఒక ఆపర్చునిటీ రావాలి అని అంటే ఒక పదేళ్ళు ట్రావెల్ చేసా తనతో. అదంతా బ్యా బిహైండ్ the screen అనమాట.
అలా అలాంటిది ఒక సినిమా కూడా చేయొచ్చు అనుకుంటా, మంచి కామెడీగా ఎంటర్టైన్మెంట్గా.
ఇప్పుడిప్పుడే నెమ్మదిగా.
మిత్రమండలి అనే టైటిల్ వీళ్ళదే సార్ అది యాక్చువల్లీ. వీరిది, భాను గారిది, కళ్యాణ్ గారిది, ఆ, సోము సోము గారి అంత ఫ్రెండ్స్ అనమాట. అరే మన లైఫ్స్ మనమే తీసుకుంటే ఎలా ఉంటుందని, it's just that. And.
ఇక్కడ చాలా మిత్రమండలు ఉన్నాయండి. ఇక్కడ ప్రొడ్యూసర్స్ ఒక మిత్రమండలి అయితే డైరెక్టర్ కూడా మిత్రమండలే, డైరెక్టర్ గ్రూప్.
అంటే ఒకటైతే చెప్తా, మా మిత్రమండలి అంటే నేను, భాను, మన ఎస్కేఎన్, ఆర్కేఎన్ ఉంటాడు మన వరుణ్ దగ్గర, మా అందరితో తీస్తే మాత్రం అది మిత్రమండలి అవ్వదు, మమ్మల్ని అందరూ కొడతారు వచ్చి జనాలు. అది
వాసు వాసు గారు ఏ క్యారెక్టర్ని రిలేట్ చేసుకుంటారు ఈ నలుగురిలో?
నాదండి బెహరా కాదు, బెహరా కన్నా కూడా నా సత్య క్యారెక్టర్ నేను రిలీజ్ చేసుకునేది ఎక్కువ, ఎందుకు ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని ఉంటుంది.
ఉమ్.
అంటే మా మిత్రమండలిలో మొత్తం ఒక కియాస్క్ సిచ్యువేషన్, ఒక చెత్త చెత్త అయిపోయిన తర్వాత దాన్ని నాశనం చేసేసేది నేనే ఎప్పుడు కూడా. అక్కడ చెత్తే ఉంటుంది, దాన్ని మొత్తం నాశనం చేసి తగలబెట్టేసేది నేనే. సో ఎక్కువ నేను సత్య క్యారెక్టర్కి రిలేట్ అవుతాను ఎక్కువ.
అయితే ఈ ప్రమోషన్స్లో మెయిన్ పార్ట్ అల్లు అరవింద్ గారు. ఆయన వచ్చి ఒక డ్యాన్స్ స్టెప్ వేస్తే అది వైరల్ అవుతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఆయన మిస్ అయ్యారు. మరి ఎప్పుడు రిలీజ్ ఈవెంట్లో ప్లాన్ చేస్తున్నారా?
లేదండి, ఆయన ఈరోజు గుంటూరు గుంటూరులోని అల్లు రామలింగయ్య గారి విగ్రహం ఉంది, అటు వెళ్ళారు. యాక్చువల్లీ నేను కూడా వెళ్ళాలి మధ్యాహ్నం నుంచి బయలుదేరి, బట్ ఇక్కడ ఈ కంటెంట్ డిలే అయిపోయింది కాబట్టి I don't know, like flight miss అయిపోయింది already. But yeah, he's always part of my brain and soul.